Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మీకు అయోధ్య నుండి వచ్చిన అక్షింతలతో మా ఇంట్లో ఏ విధంగా అయితే పూజ చేసుకున్నానో ఆ వీడియో మీకు అప్లోడ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching. Video last వరకు చూడండి. మేము ఏ విధంగా పూజ చేసుకున్నామో చూపిస్తున్నాను. ముందుగా నేను రాముల వారి ఫోటో పెట్టి పూజ చేసుకోవడం కోసం పీటని అలంకరించుకున్నాను. పీటని అలంకరించుకున్న తర్వాత పసుపు కుంకుమతో దానిపైన కొన్ని ఫ్లవర్స్ వేసేసి, ఆ తర్వాత రాముల వారి ఫోటోకి పసుపు కుంకుమ పెట్టి ఆ తర్వాత పువ్వులతో అలంకరించుకున్నాను. పువ్వులన్నీ పెట్టేసుకున్న తర్వాత నేను విన్నదాని ప్రకారం ఐదు దీపాలు పెట్టుకోవాలన్నారు కాబట్టి ఐదు ప్రమిదలు తీసుకున్నాను. ఐదు ప్రమిదలకి ఐదు తమలపాకులు, ఐదు తమలపాకుల మీద శ్రీరామ అని రాసి ఈ ప్రమిదల్ని స్వామివారి ముందు వెలిగించుకున్నాను. ఈ విధంగా శ్రీరామ అని రాసి స్వామివారికి ఎదురుగా పెట్టుకున్నాను. ఆ తర్వాత వాటిపైన ప్రమిదల్ని అలంకరించుకుని ప్రమిదలకి నూనె పోసుకుని పెట్టుకున్నాను. నా ఛానల్లో పూజ వీడియోస్ ఉన్నాయి కదా, ఒకసారి విజిట్ చేయండి. నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తుంటే నా ప్లేలిస్ట్ ఒకసారి ఓపెన్ చేసి చూడండి. ఒకవేళ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా ప్రమిదల్ని రెడీ చేసుకుని ఈ ఆకుల మీద పెట్టేసుకున్నాను. ఈ ప్రమిదల్ని పెట్టుకున్న తర్వాత ఒత్తులు వేసేసుకుని పువ్వులతో అలంకరించుకుని తర్వాత దీపారాధన చేసుకున్నాం. ఈ అక్షింతలు మనకెంతో విలువైనది. వృద్ధి చేసి ఎత్తి పెట్టుకోమని చెప్పారు. బట్ మాకు ఇవ్వడమే కొన్ని ఎక్కువ ఇచ్చారని నేను వృద్ధి చేయకుండా అలాగే పెట్టుకున్నాను. ఈ అక్షింతలు మనము మన పిల్లలు వేసుకుంటే మంచిదని, మనం ఇంట్లో పూజ చేసుకున్న తర్వాతే అక్షింతలు వేసుకోవాలి కాబట్టి మేము ఈ విధంగా పూజ చేసుకున్నాం. దీపారాధన అయిపోయాక ఆ అక్షింతల్ని స్వామివారి పటం ముందు పెట్టి హారతి ఇచ్చేసిన తర్వాత మేము అక్షింతలు వేసుకున్నాము. లాస్ట్ వరకు చూసి ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పూజ చేసుకుని అయిపోయిన తర్వాత మాకు దగ్గరలో ఉండే సీతారామాంజనేయ టెంపుల్కి వెళ్ళాము. ఆ టెంపుల్ షార్ట్ అప్లోడ్ చేస్తాను. ఆ టెంపుల్ని కూడా ఒకవేళ మీరు తిరుపతిలో ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. చాలా బాగుంది టెంపుల్. నేనైతే అది షార్ట్ కోసమే వీడియో తీసుకొచ్చాను.
ఈ పూజలో అయోధ్య నుండి మనకిచ్చిన ఆ ఫోటోతో పాటు అక్షింతలు కూడా పెట్టాను. ఆ ఫోటోకి కూడా పూజ చేసుకున్నాము. ఈ విధంగా పూజ అంతా ముగిసిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసుకుని హారతి తీసుకున్నాం. ఇంట్లో ఇంటిల్ల పాది అక్షింతలు వేసుకుని స్వామివారి ఆశీస్సులు పొందాము. మీరు కూడా ఇలాగే పూజ చేసుకున్నారా? మరి నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చిందా? మరి లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching. Please do subscribe.